వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. 2025వ సంవత్సరంలో జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల వర్షాలతో, వరదలతో విధ్వంసం చేయటానికి కారణమైన నైరుతి ఋతుపవనాల నిష్క్రమణ సమయంకి ఏపీ, తెలంగాణలో సమయం పూర్తిగా ఆసన్నమైంది. మరొక 2-3 రోజుల్లోనే తెలుగు రాష్ట్రాల నుంచి పూర్తిగా నైరుతి ఋతుపవనాలు నిష్క్రమణ పూర్తయ్యే అవకాశం ఉంది. నైరుతి ఋతుపవనాలు వెళ్ళిన వెంటనే ఈశాన్య ఋతుపవనాలు మూడో వారంలో రాబోతున్నాయి. ఈశాన్య ఋతుపవనాలు వచ్చిన వెంటనే నాలుగో వారం దక్షిణ బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. నైరుతి ఋతుపవనాలు నిష్క్రమణతో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో తగ్గుముఖం పెట్టే అవకాశం ఉంది. అలాగే ఈశాన్య ఋతుపవనాల రాకతో 2025 సంవత్సరంలో రానున్న 3 నెలల పాటు ఏ ఏ జిల్లాల్లో అధికంగా వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే నాలుగో వారం ఏర్పడబోయే అల్పపీడనం వాయుగుండంగా మారుతుందా? ఒకవేళ వాయుగుండం లేదా తుఫానుగా మారితే ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది? ఏ ఏ జిల్లాల్లో అధికంగా ప్రభావం చూపే అవకాశం ఉంది? ఎక్కడ తీరాన్ని తాకితే రాయలసీమలో ఎక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది? ఎక్కడ తీరాన్ని తాకితే తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలకి అవకాశాలు ఉన్నాయి నాలుగో వారంలో అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక ముందుగా మనం చూసుకుంటే నైరుతి ఋతుపవనాలు నిష్క్రమించిన తర్వాత ఉత్తర తెలంగాణ జిల్లాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తూర్పు తెలంగాణ జిల్లాల్లో వర్షాలు తగ్గుముఖం పడతాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని ఈ ప్రాంతాలతో పాటుగా భారతదేశంలోని దాదాపుగా ఉత్తర భారతదేశం, మధ్య భారతదేశంతో పాటుగా ఇటు ఏదైతే పడమర భారతదేశంలోని రాష్ట్రాలు ఉంటాయో ఆ రాష్ట్రాల్లో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మహారాష్ట్ర లాంటి ప్రాంతాలు కానీ, ఢిల్లీ కానీ, అలాగే ముఖ్యంగా ఇటు ఏదైతే ఉత్తరప్రదేశ్ పెద్ద రాష్ట్రాలు, ఇలాంటి రాష్ట్రాల్లో మనకి వర్షాలు తగ్గుముఖం పడతాయి. అలాగే మనకి ఈశాన్య ఋతుపవనాలు అంటే మనకి మూడో వారం దాదాపు 17వ తారీఖు నుంచి 22వ తారీఖు మధ్యలో ఈశాన్య ఋతుపవనాలు అయితే రాబోతున్నాయి. కాబట్టి ఈశాన్య ఋతుపవనాలు వచ్చిన తర్వాత అత్యధికమైన వర్షం మనకి తమిళనాడు రాష్ట్రంలో పెరగబోతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే చెన్నై కానీ పాండిచేరి పరిసర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు అయితే మనము రానున్న 2-3 నెలలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈశాన్య ఋతుపవనాలు వచ్చిన తర్వాత మన భారతదేశంలోని అత్యధికమైన వర్షాలు తమిళనాడు రాష్ట్రంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. రానున్న రోజుల్లో తమిళనాడులో పలు ప్రాంతాల వరదలు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక భారతదేశంతో పోటీగా ఈశాన్య ఋతుపవనాల ప్రభావం అధికంగా శ్రీలంక దేశంలో ఉండబోతుంది. శ్రీలంక దేశంలో కూడా వచ్చే 3 నెలల పాటు అత్యధికమైన అల్పపీడనాలు కానీ, వాయుగుండాలు కానీ, వర్షాలు కానీ ఖచ్చితంగా నమోదు అవబోతున్నాయి. కాబట్టి భారత్లోని తమిళనాడు రాష్ట్రంలో అత్యధికమైన ప్రభావం ఉంటుంది. ఆ తర్వాత ఏపీలోని తిరుపతి వైపుగా, నెల్లూరు వైపుగా, ఒంగోలు వైపుగా, చిత్తూరు వైపుగా అధికంగా ప్రభావం ఉంటుంది. అలాగే భారత్తో పాటుగా శ్రీలంక దేశంలో చాలా చోట్ల తీవ్రమైన ప్రభావం చూపించే అవకాశాలు అయితే ఈ ఈశాన్య ఋతుపవనాలు అయితే మనకి 2025 సంవత్సరంలో అయితే స్పష్టంగా ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మనకి ఈశాన్య ఋతుపవనాలు వచ్చిన తర్వాత మనకి ఏదైతే నెల్లూరు ప్రాంతం కానీ, అలాగే కావలి కానీ, బీట్రుగుంట కానీ, ఒంగోలు కానీ, అలాగే చీరాల కానీ, బాపట్ల ప్రాంతం కానీ, అలాగే నాయుడుపేట, గూడూరు, సూళ్లూరుపేట, సత్యవేడు, వెంకటగిరి, శ్రీకాళహస్తి, తిరుపతి, గంగాధర నెల్లూరు, పుత్తూరు, అలాగే చంద్రగిరి పరిసర ప్రాంతాలు, చిత్తూరు పరిసర ప్రాంతాలు, కుప్పం కానీ, తంబళ్ళపల్లె, పూతలపట్టు, కదిరితో పాటుగా రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, కడప, బద్వేల్, అలాగే ఇటు మైదుకూరు పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల రానున్న రోజుల్లో ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో వర్షాల తీవ్రత మనకి అధికంగా ఉండబోతుంది. అధికంగా అల్పపీడనాల తాకిడి తమిళనాడు అలాగే ఏపీ తీరం వైపుగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే మరికొన్ని అల్పపీడనాలు శ్రీలంక వైపుగా కూడా వెళ్ళడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈశాన్య ఋతుపవనాలు మూడో వారం వస్తూ వస్తూనే నాలుగో వారం ఒక భారీ అల్పపీడనాన్ని తీసుకువచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈశాన్య ఋతుపవనాలు వచ్చిన వెంటనే మనకి నాలుగో వారం అంటే 20వ తారీఖు అటు ఇటుగా ఒక రోజు అటు ఇటుగా మనం చూసుకుంటే ఒక భారీ అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం అయితే మనకి దక్షిణ బంగాళాఖాతంలో ఉంది. ఆ దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మన ఏపీ తీరం లేదా ముఖ్యంగా ఇటు తమిళనాడు తీరం, లేదంటే శ్రీలంక తీరం, లేదంటే ఇంకా ఎటైనా బంగ్లాదేశ్ అయి ఉండొచ్చు, అలాగే వెస్ట్ బెంగాల్ అవ్వచ్చు, ఒడిస్సా అవ్వచ్చు, లేదా బర్మా అవ్వచ్చు, ఎటువైపుకైనా వెళ్ళొచ్చు. కాబట్టి చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కానీ అత్యధికంగా ఏపీ తీరం వైపుగా, లేదంటే తమిళనాడు తీరం వైపుగా, లేదంటే శ్రీలంక తీరం వైపుగా, ఈ మూడు తీరాల వైపుగా రావటానికి మనకి 23వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో ఏదో ఒక సమయానికి ఏపీ తీరం లేదా తమిళనాడు లేదంటే శ్రీలంక తీరం వరకు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే బంగాళాఖాతంలో 20వ తారీఖు ఒక భారీ అల్పపీడనం కొంచెం అటు ఇటుగా అంటే 19వ తారీఖు నుంచి 21 మధ్యలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది తీరం వైపుగా రావడానికి 24 లేదా 25కి తీరం వైపుగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీని ప్రభావంతో ఏపీ తెలంగాణలో ఏ ఏ తారీఖులో వర్షాలు ఉండటానికి అవకాశం ఉంది. ఒకవేళ వర్షాలు ఉండకుండా ఉండాలి అంటే ఏ ఏ ప్రాంతాల్లో తీరంలో తాకితే ఖచ్చితంగా వర్షాలు ఉండే అవకాశం లేదు అనే దాని గురించి ఒకసారి మనం క్లియర్ కట్గా చూసుకుంటే, ముందుగా మనకి ఉన్న ఫస్ట్ ఆప్షన్ అంటే శ్రీలంకలోని ఉత్తర ప్రాంతంలో కానీ శ్రీలంకలో కానీ తీరాన్ని తాకితే మనకి చిత్తూరు, అలాగే ఇటు తిరుపతి, అలాగే నెల్లూరు జిల్లాల్లో మాత్రం అక్కడక్కడ ఒక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఒక అరగంట లేదా గంట ఒక మంచి వర్షం ఉండొచ్చు. ఒకవేళ ఇది కానీ పాండిచెర్రీ ప్రాంతంలో తీరాన్ని తాకితే చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాల్లో భారీ వర్షాలు, అలాగే సత్యసాయి జిల్లాతో పాటుగా కడప జిల్లా, అలాగే ఇటు ముఖ్యంగా ఏదైతే మనకి బాపట్ల జిల్లా ఉందో మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఈ అల్పపీడనం కానీ చెన్నై వైపుగా తీరాన్ని తాకితే చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా కానీ, అలాగే ఇటు ముఖ్యంగా అన్నమయ్య జిల్లా కానీ, కడప జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లాల్లో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు ఏదైతే ముఖ్యంగా గుంటూరు జిల్లా కానీ, అలాగే ఇటు కృష్ణా జిల్లాతో పాటుగా సముద్ర తీర ప్రాంతాల్లో, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే అనంతపురం జిల్లాలోని పలు భాగాల్లో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఇది కానీ ఒకవేళ మనం చూసుకుంటే చీరాల వైపుగా కానీ, బాపట్ల వైపుగా కానీ, అలాగే ముఖ్యంగా ఇటు ఏదైనా కాకినాడ వైపుగా, అలాగే ఇటు మచిలీపట్నం ఏదైనా మధ్య ప్రాంతం వైపుగా తీరాన్ని తాకితే ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్య ఆంధ్ర జిల్లాలు, అలాగే తెలంగాణ రాష్ట్రంలోని తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఉదాహరణకు చెన్నై నుంచి నెల్లూరు మధ్యలో తీరాన్ని తాకితే ఇందాక మనం చెప్పిన విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఒకవేళ మనం చూసుకుంటే చీరాల కానీ, బాపట్ల కానీ ఇలాంటి ప్రాంతాల్లో పూర్తిగా తీరాన్ని తాకితే ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, తూర్పు పశ్చిమ కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లాతో పాటుగా తెలంగాణలోని ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ ఇలాంటి ప్రాంతాల్లో మనకి 22వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారితే ఎక్కడ తీరాన్ని తాకుతుంది అనేది ఇప్పుడే ఒక క్లారిటీ ఇచ్చే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే గత సంవత్సరం అనుభవాల్ని దృష్టిలో పెట్టుకుని ముందు ముందుగా అయితే ఇప్పుడే క్లారిటీ ఇవ్వలేని పరిస్థితి. కానీ ప్రస్తుతం ఉన్న ఆప్షన్స్ ఏంటి అనేది మీకు ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. మనకి ఒకవేళ శ్రీలంకలోని ఉత్తర ప్రాంతంలో తీరాన్ని తాకితే ఒక 20% ఎఫెక్ట్ ఉంటుంది. ఒకవేళ పాండిచెర్రీలో తీరాన్ని తాకితే మన రాష్ట్రానికి ఒక 40% ఉంటుంది. అలాగే ఒకవేళ చెన్నై వైపుగా తీరాన్ని తాకితే ఒక 70% ఎఫెక్ట్ ఉంటుంది. ఒకవేళ ఏపీలో ఏ ప్రాంతంలో తీరాన్ని తాకినా ఒక 80 to 95% ఏపీలో ఉండే అవకాశం ఉంది. తీరాన్ని తాకిన తర్వాత అది ఎటువైపుగా ప్రయాణం చేస్తుంది అనే దాన్ని బట్టి తెలంగాణ రాష్ట్రంలో ఎంత మేర వర్షాలు ఉంటాయి అనే దాని గురించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తీరాన్ని తాకే వరకు ఏపీలో పరిస్థితిని మనం అంచనా వేయగలం. తీరాన్ని తాకిన తర్వాత దాని దిశ కర్ణాటక వైపుగా ఉంటుందా, అలాగే ఇటు తెలంగాణ వైపుగా ఉంటుందా అనే దాన్ని బట్టి మనము దాని ప్రభావం తెలంగాణపై ఎంత మేర ఉంటుంది అనేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ మనకి ఒక భారీ అల్పపీడనం అయితే 20 లేదా 21వ తారీఖు ఏర్పడబోతుంది. అది తీరాన్ని తాకటానికి 23 లేదా 24వ తారీఖు వరకు సమయం పట్టే అవకాశం ఉంది. దీని ప్రభావంతో చాలా ప్రాంతాల్లో ఒకవేళ తమిళనాడు లేదంటే ఇటు శ్రీలంక వైపుగా లేదా ఏపీ వైపుగా తీరాన్ని తాకితే 22 నుంచి 26 మధ్యలో పలు చోట్ల విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఇది అల్పపీడనంగా మారకుండానే ఈ పూర్తి ప్యాటర్న్ అంతా కూడా బలహీనం అయిపోయే అవకాశం కూడా ఉంది. అలాగే ఒకవేళ ఇది ఒడిస్సా లేదా వెస్ట్ బెంగాల్ అలాగే ఇటు బర్మా లేదా బంగ్లాదేశ్ వైపుగా వెళ్తే అసలు ఈ అల్పపీడనం ఎఫెక్ట్ అయితే ఎక్కువగా ఉండదు. సముద్ర తీర ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు చూడొచ్చు. కాకపోతే ఏం జరుగుతుంది రానున్న రోజుల్లో, ఎటువైపుగా ఉంటుంది, అలాగే వెదర్ మోడల్స్ అన్నీ కూడా ఒక్కొక్క వెదర్ మోడల్ ఒక్కొక్కలాగా చూపించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దీన్ని రానున్న రోజుల్లో ఇంకా క్లియర్గా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఏపీకి మాత్రం ఒక అల్పపీడనం లేదా వాయుగుండం ముప్పు 4వ వారం పొంచి ఉంది. 22 నుంచి 26 మధ్యలో పలు చోట్ల ఈ అల్పపీడనం లేదా వాయుగుండం ప్రభావంతో వర్షాలు పడటానికి కొన్ని అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీ అందరికీ కూడా అప్రమత్తంగా జాగ్రత్తలు తీసుకుంటారు. ముఖ్యంగా రైతులందరూ కోతల సమయం కాబట్టి ముందుగానే మీకు అప్డేట్ అది ఇస్తున్నాను. ఈశాన్య రుతుపవనాలు వచ్చిన తర్వాత తెలుగు రాష్ట్రాల్లో మనకి రానున్న రోజుల్లో ముఖ్యంగా 3వ వారం చాలా ప్రాంతాల్లో వర్షాలు పుంజుకుంటాయి. 4వ వారం ఈ అల్పపీడనం లేదా వాయుగుండం ప్రభావంతో వర్షాల తీవ్రత మరింత పెరిగే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఏపీ లేదా తమిళనాడు లేదంటే శ్రీలంక వైపుగా ఈ అల్పపీడనం లేదా వాయుగుండం కనుక తీరాన్ని తాకితే. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.